ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిలా రెడ్డి నంద్యాల పర్యటనను విజయవంతం చేయండని నంద్యాల పార్లమెంటు జిల్లా డీసీసీ అధ్యక్షులు, ఏఐసీసీ సభ్యులు జంగటి లక్ష్మీ నరసింహ యాదవ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 11వ తేదీ బుధవారం సాయంత్రం 6 గంటలకు కర్నూలు నుంచి బయలుదేరి ఓర్వకల్లు పాణ్యం మీదుగా నంద్యాల చాబోలు దగ్గర ఏఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో నైట్ స్టే ఉందని, 12వ తేదీ గురువారం ఉదయం నంద్యాల మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఉన్న కొత్త సూరజ్ గ్రాండ్ హోటల్ సమావేశ భవనంలో 9 గంటల నుంచి 12 గంటల వరకు మండల అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షులు, బూత్ లెవెల్ కార్యకర్తలతో సమావేశం నిర్వహించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. అలాగే 12 గంటల నుంచి 1 గంట వరకు పరిచయ కార్యక్రమం ఉంటుందన్నారు. పిసిసి అధ్యక్షురాలు షర్మిలా రెడ్డి బస చేసే ఏఎస్ఆర్ ఫంక్షన్ హాల్ను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా పిసిసి అధ్యక్షురాలు షర్మిలా రెడ్డి సభను విజయవంతం చేయాలని ఈ కార్యక్రమంలో నంద్యాల పార్లమెంటు జిల్లాలోని అసెంబ్లీ నియోజకవర్గాల సమన్వయకర్తలు, జిల్లా స్థాయి అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, జిల్లా అనుబంధ సంఘాల నాయకులు, వివిధ డిపార్ట్మెంట్స్ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల నాయకులు, జిల్లా పార్టీ నాయకులు, పట్టణ మండల పార్టీ అధ్యక్షులు, యువజన, విద్యార్థి, మహిళా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైయస్సార్ అభిమానులు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నంద్యాల నియోజకవర్గ ఇన్ఛార్జి చాకలి పుల్లయ్య, టౌన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది అంతది తీసి ఒక వీడియో చేసి పెడితే ముందర కూడా
ఈ నెల 12వ తేదీ గురువారం నంద్యాల పార్లమెంటు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా మన పిసిసి అధ్యక్షుడైనటువంటి వైఎస్ షర్మిలా రెడ్డి గారు రాబోతున్నారు. ముఖ్యంగా మండల అధ్యక్షులు, జిల్లా ప్రధాన కార్యదర్శులు, జిల్లా ఉపాధ్యక్షులు, మండల వైస్ ప్రెసిడెంట్లు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొని ముఖాముఖిగా కాంగ్రెస్ పార్టీ యొక్క బలోపేతానికి ఏ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ షర్మిలా రెడ్డి గారు మాట్లాడతారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, అభిమానులందరినీ కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎంతో అవసరం, ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ఎంతో అవసరం. చూసాం మనం 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన చూసాం. తర్వాత 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసాం. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తున్నాం. రైతులకు ఒక రూపాయి రుణమాఫీ లేదు.
కనీసం ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితిలో ఉన్నారు. దేశంలో చూస్తే ఎంతో బ్యాంకులు ఎగ్గొట్టిపోతున్నటువంటి వాళ్ళకు రుణమాఫీ చేస్తున్నారు. కానీ నాలుగు మెతుకులు మనకు అన్నం పెడుతున్న రైతుకు మాత్రం రుణమాఫీ చేసే పరిస్థితి ఏర్పడలేదు ఇదో నరేంద్ర మోడీ గారు. మళ్ళీ ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ప్రతి పేదవానికి ఒక సంక్షేమ పథకం అందాలన్నా గానీ, ప్రతి రైతుకు పేదవానికి కూడా న్యాయం జరగాలన్నా గానీ అది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా మండలాధ్యక్షులు అందరూ కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త 12వ తేదీ గురువారం మున్సిపల్ ఆఫీసుకు ఎదురుగా ఉన్నటువంటి కొత్త సూరజ్ గ్రాండ్ లో జరగబోయే కార్యవర్గ సమావేశానికి ప్రతి ఒక్కరు కూడా తరలి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ పిలుపునిస్తుంది.
హలో, nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.